Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కాంప్లెక్స్ లో కొనసాగుతున్న సెట్విన్ ఉపాధి శిక్షణ కేంద్రాన్ని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి సందర్శించారు. సెట్విన్ కేంద్రంలో ఇస్తున్న ఉపాధి శిక్షణ కార్యక్రమాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కృషితో సెట్విన్ ఉపాధి శిక్షణ కేంద్రం హుస్నాబాద్ లో ఏర్పాటు చేయడం జరిగిందని కేడం లింగమూర్తి తెలిపారు. పదవ తరగతి చదివిన పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు గల వారికి సెట్విన్ కేంద్రంలో అందిస్తున్న ఉపాధి శిక్షణ సద్వినియోగం చేసుకోవాలన్నారు. నామమాత్రపు ఫీజులతో ఐదు రకాల కోర్సులను అందివ్వడం జరుగుతుందన్నారు. ఔత్సాహికులైన సర్టిఫికేట్లు సమర్పించి శిక్షణా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఇప్పుడు ఫ్యాషన్ తీసుకుంటున్నాం. ఫ్యాషన్ డిజైనింగ్ ఒకటి నేర్పిస్తున్నాం. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే నేను ఏమంటే నేను నేను చెప్పేది ఏంటంటే ఈ బ్లౌజ్ గురించి అంటున్నాను. నేనేమంటున్నా, పిల్లల స్కూల్ డ్రెస్సులు, డ్రెస్ ఇవి చేస్తారు, క్లాత్ బ్యాగ్స్, అవన్నీ ఫ్యాషన్ డిజైనింగ్ వస్తుంది. ప్లస్ ఇంకో టాలీ అండ్ అకౌంట్స్ కూడా చేస్తాం. టాలీ అకౌంట్స్ పిల్లలు
ఇప్పుడు వాళ్ళు చెప్తారా సార్?
ఇప్పుడు మా పిల్లల క్లాస్ ఒకటే క్లాస్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే క్లాస్.
నమస్కారం. మన హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తాల మున్సిపల్ కాంప్లెక్స్లో ఉన్నాం. ఈ కాంప్లెక్స్లో ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే, మన మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు సెట్విన్ అనేటువంటి ఒక సంస్థ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఇది.
Society for Employment Promotion training Hyderabad, Secunderabad కోసం పెట్టిర్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ యావత్ రాష్ట్రానికి ముప్పై మూడు జిల్లాలకు, ఆరు వందల మండలాలకు, తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఈ ట్రైనింగ్ పెట్టాలనే ఒక ఆలోచనతోని ప్రభుత్వం ఉంది. ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు ఇక్కడ గత ఏడాది క్రితం ఏర్పాటు చేశారు. ఈ ట్రైనింగ్ సెంటర్లో ఒక సదా అవకాశం ఉంది. ఇప్పుడు ఎస్సీలకు, ఎస్టీలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు యాభై సంవత్సరాల వయసు గల వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్, వాళ్ళ ఎస్ఎస్సి మేము, వాళ్ళ ఆధార్ కార్డు, రెండు ఫోటోలు కనుక ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నామినల్ ఫీజు ఉంటుంది పద్దెనిమిది వందలు, పన్నెండు వందలు, పదహారు వందలు. నాలుగు ఐదు రకాల ట్రైనింగ్స్ ఇస్తారు ఇక్కడ. ఒకటి కంప్యూటర్ ట్రైనింగ్, రెండు టైలరింగ్, మూడు బ్యూటిఫికేషన్, నాలుగు మెహందీ, పెళ్లి సందర్భాలలో డెకరేషను, చేతులకు మైదాకుతోని అలంకరణ చేసేది, మూడు మగ్గం ట్రైనింగ్, ఐదోది. ఇన్ని ట్రైనింగ్లు ఇస్తారు. ఈ ట్రైనింగ్ల ద్వారా మూడు నెలలు ఇస్తారు. ఈ మూడు నెలల తర్వాత ఈ ట్రైనింగ్ల పాల్గొంటే మంచి శిక్షణ తీసుకుంటే ఇలాంటి సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్ కనుక ఉంటే బ్యాంకు లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు గ్రామాలలో షాపులు పెట్టుకోవచ్చు, మీరు పట్టణాల్లో కూడా షాపులు పెట్టుకోవచ్చు. ఇది ఓ ఉద్యోగం లాగా ఉద్యోగం చేస్తే నెలకు పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వస్తాయి కావచ్చు పదో తరగతి స్టార్ట్ అయినా. దీనికి ఒక్క గిరాకీ దొరికితే సంవత్సరానికి పది పన్నెండు నెలల నెలకు ఒక్కటి దొరికిన కనీసం ఒక యాభై వేలు, అరవై వేల మీరు సంపాదించుకోవచ్చు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.